కథ చెప్పి పిల్లల్లో ఏకాగ్రత ఏ విధంగా పెంచాలో మూడు టిప్స్ ద్వారా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పిల్లలకు రాత్రి నిద్రపోయే ముందు ప్రతిరోజు పది నిమిషాలు కథ చెప్పాలి. అలా చెప్పినట్లయితే వాళ్ళు చాలా రిలాక్స్గా నిద్రపోతారు. కథ యొక్క సన్నివేశాల్ని వర్ణిస్తూ చెప్పాలి. అలా చెప్తే పిల్లలు ఆ కథని ఊహించుకోగలుగుతారు. మూడోది ఏంటంటే కథ చెప్పాక మనం ముగింపు చెప్పకుండా ఏం జరుగుతుంది ముగింపు నువ్వు ఊహించు అని చెప్పాలి. వాళ్ళు ఇచ్చిన ముగింపు మనం వినాలి. కథ అంతా పూర్తయ్యాక కథ మీద అనేక ప్రశ్నలు వాళ్ళని అడగాలి. ఆ స్థానంలో నువ్వుంటే నువ్వేం చేస్తావు? ఉదాహరణకి కాకి పాము కథ తీసుకుంటే కాకి తన గుడ్లను రక్షించుకోవడం కోసం పాముని చంపే మార్గం ఆలోచించింది. పాముని చంపకుండా కాకి తన గుడ్లను సంరక్షించుకోవచ్చా? ఇలాంటి ప్రశ్నలను పిల్లల్ని అడగడం ద్వారా పిల్లల్లో ఊహాత్మక శక్తి, ఏకాగ్రత, ఆలోచన శక్తి పెరుగుతాయి. ఈ షార్ట్ యొక్క పూర్తి వీడియోని నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. అలాగే లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి.